సో గైస్, నా పేరు అశుతోష్ శర్మ. మీకు గనక ఈ మ్యాచ్ లో నా బ్యాటింగ్ నచ్చినట్లయితే కింద కామెంట్ బాక్స్ లో 1 1 2 2 అని కామెంట్ చేసి ఈ వీడియోకి ఖచ్చితంగా లైక్ కొట్టుర్రి. నీ అవ్వ చూద్దాం ఈ మ్యాచ్ లో నా బ్యాటింగ్ ఎంత మందికి నచ్చిందో. వా అశుతోష్ శర్మ తమ్ముడు, నీ అవ్వ ఏమన్నా బ్యాటింగ్ చేసినవారా భయ్. స్టార్టింగ్ లో మా ముఖ్యమైన బ్యాట్స్మెన్ అందరి పుల్లలు వీగినాక ఇక మ్యాచ్ మొత్తానికి సంకనాకిందిలే, ఇక ఏముందిలే అనుకున్నాం. కానీ నీ అవ్వ తర్వాత నువ్వు క్రీజ్ లో లాస్ట్ దాకుండి ఓడిపోయే మ్యాచ్ ను నీ దగడ్ బ్యాటింగ్ తో గెలిపించినావు కదివా. నీ అవ్వ నువ్వు తోపు తురుము అశుతోష్ తమ్ముడు. వా నేను ఉతి తోపు తురుమునేనా? గింతలా కష్టపడి ఆడి ఓడిపోయే మ్యాచ్ ను గెలిపించినందుకు నీ అక్క నాకేం లేదా అని మిక్చర్ అన్నా. వా ఎందుకు లేదు తమ్ముడు, నీకు ఏం కావాలనో చెప్పు. బిర్యానీ కావాలనా లేకపోతే బీరు గుడుంబ సారా కావాలనా? నీ అవ్వ నీకేం కావాలనో చెప్పు తమ్ముడు. వా గివ్వని నాకెందుకు గానీ నాకు కావాల్సింది ఈ మ్యాచ్ లో నా ఆట మన పిల్లకాయలలో ఎంత మందికి నచ్చిందో ఒక్కసారి తెలుసుకోవాలని ఉంది. సో దానికోసం ఈ మ్యాచ్ లో నా ఆట ఎంత మందికి నచ్చిందో వాళ్ళందరూ ఈ వీడియోకి లైక్ కొట్టి కింద కామెంట్ బాక్స్ లో జై అశుతోష్ అని కామెంట్ చేయని చెప్పు. నీ పుణ్యం ఉంటదే మిక్చర్ అన్ను. వా గిందులో ఏముందే తమ్ముడు. సో మన పిల్లకాయలు విన్నారు కదా, ఇక మీరు ఇంకేం చూస్తారు? మా అశుతోష్ శర్మ బ్యాటింగ్ మీకు ఎంత మందికి నచ్చిందో ఒక్కసారి కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసి ఈ వీడియోకి లైక్ కొట్టుర్రి. నీ అవ్వ చూద్దాం మా వాని బ్యాటింగ్ ఎంత మందికి నచ్చిందో. నీ అక్క మీరు కొట్టే లైక్ కు లైక్ బటన్ పగిలిపోవాలి, కామెంట్ బాక్స్ చెవులు మూసుకోవాలి. వా గంతే తీయే మిక్చర్ అన్న, గీ మ్యాచ్ గెలిపించడానికి పునాది కట్టి లాస్ట్ లో 15 బాల్స్ లో 39 రన్స్ చేసి మ్యాచ్ ని ఆఖరి దాకా తీసుకొచ్చిన నన్ను కాకుండా ఫినిషింగ్ లో దంచి కొట్టినాక అశుతోష్ శర్మని మెచ్చుకుంటాను. నీ ఎవ్వరు నాకు గిక్కడ మొత్తం మండుతాంది. గందుకు ఇక నుంచి నెక్స్ట్ మ్యాచ్ నుంచి మంచిగా ఆడితే అనుర్రి. ఖచ్చితంగా నెక్స్ట్ మ్యాచ్ నుంచి డక్అవుట్ అయితా, లేకపోతే మా ప్లేయర్లనే రన్ అవుట్ చేస్తా. వా విప్రాజ్ తమ్ముడు, నువ్వు గంత పని చేయమాకు వా. అయినా నీ ఆటని మేము గట్లెట్లా మర్చిపోతామే. అసలు మేము గీ రోజు గీ మ్యాచ్ ని గెలిచినామంటే ముఖ్య కారణము ముఖ్య వ్యక్తివి నువ్వు. గట్టంది నిన్ను మేము మర్చిపోతే మా ఢిల్లీ పరువు ఏం కావాలి, మర్యాద ఏం కావాలి. వా thank you so much mixture అన్న. నీ అవ్వ నన్ను మీరు గింతలు ఆదర్శిస్తున్నందుకు very thank you so much. అవునే పంతన్న, నీకు 27 కోట్లు ఇచ్చి తీసుకుంది బ్యాటింగ్ లో డక్అవుట్ కావడానికి లేకపోతే కీపింగ్ లో స్టంప్స్ మిస్ చేయడానికి అనుకుంటానవా? నీ అవ్వ మేము ఈ మ్యాచ్ ని ఓడిపోవడానికి 100కి 100% కారణం నువ్వేనే పంతన్నా. వా గిదేదో పప్పు కూర అంటే నీకు, చికెన్ మటన్ అంటే ఏదో నాకు అన్నట్టు సామెతుందేందే. గీ మ్యాచ్ లో మస్తు దంచి కొట్టిందెవలు నువ్వు అంటే మేము గీ మ్యాచ్ గెలిచుంటే క్రెడిట్ మొత్తం నీకే వచ్చేది. కానీ మనం గీ మ్యాచ్ ఓడిపోయినాం కాబట్టి పద్ధతి ప్రకారం న్యాయం ప్రకారము గీ ఓటమి బాధ్యతని నువ్వే భరించాలే పూరను. నీ అవ్వ గిదే నా మాట, గిదే శాసనము. నీ బొందనే నీ బొంద. నీ అవ్వ గీ మ్యాచ్ లో గింత డేంజరస్ గా బ్యాటింగ్ చేసిన ఒకే ఓవర్ లో కంటిన్యూగా 4 బాల్స్ కి 4 సిక్సర్లు కొట్టి లాస్ట్ లో ఒక 4 కొట్టినా. నాతో పాటు మిచెల్ మార్ష్ కూడా అద్భుతంగా బ్యాటింగ్ చేసి హాఫ్ సెంచరీ చేసిన.
గట్లనే మన బౌలర్లు ఎక్సలెంట్ గా బౌలింగ్ చేసినా గానీ నీ ఒక్కని వల్లనే మనం గీ మ్యాచ్ ఓడిపోయినాం. నీ అవ్వ, నీ బదులు మా రాహుల్ అన్న ఉండి ఉంటేనా ఖచ్చితంగా గీ రోజు మ్యాచ్ మేమే గెలిచేటోళ్ళం. ఎస్, నిజం చెప్పినవే పూరను. గీ పంతుకి ఉత్తి పుణ్యానికి 27 కోట్లు ఇచ్చి నా తలకాయకు జండు బామ్ లెక్క అతికించుకున్నా. కానీ గదే గా రాహుల్ కి 15 కోట్లు ఇచ్చి ఉంచి మా టీంలో ఉంచుకున్నా గానీ ఖచ్చితంగా మనం గీ రోజు మ్యాచ్ గెలిచేటోళ్ళం. నీ అవ్వ, గిప్పుడు గా రాహుల్ వాల్యూ ఏందో నాకు అర్థమైతుంది. So I miss you Rahul. వా, చేతులు కాలినాక ఆకులు పట్టి ఏం లాభం తీయే అంకులు. అయినా ఎనీహౌ, గీ మ్యాచ్ లో నేను లేకుండానే మా పిల్లగాయలు నీకు గింత సుక్కలు చూపించిరంటే, తర్వాత నేను టీం కచ్చినాక నీ అవ్వ తర్వాత ఒక్కొక్క టీం కు ఎట్టంటి ఎట్టంటి సుక్కలు చూపించబోతానో, దాంతో పాటు మీ లక్నోతో మ్యాచ్ ఉన్నప్పుడు ఎట్ట దంచి కొడతానో నీ హోల్కే వదిలేస్తానా. నీ అవ్వ, సుత్తనవానే పంతు. ఇక నువ్వు నెక్స్ట్ మ్యాచ్ నుంచి గిట్ల బ్యాటింగ్ లో డక్అవుట్ అయితూ, కీపింగ్ లో మిస్ స్టంప్స్ చేస్తూ, క్యాచ్ లో మిస్ చేస్తూ మ్యాచ్ ను ఓడిపిస్తూ ఉంటేనా నీ యొక్క అవ్వతోడే చెప్తుంది పంతు, నీకు ఇచ్చిన 27 కోట్లు లాక్కొని నిన్ను టీం నుంచి పీకి పడేస్తా.